మామయ్య ఎక్కడికి వెళ్తున్నారు?
సెంటర్ దాకా వెళ్ళొస్తామ్మా.
అదేంటి, మీరు మార్నింగ్ టాబ్లెట్ కూడా వేసుకోలేదు, కనీసం టీ తాగలేదు, టిఫిన్ కూడా చేయలేదు. ముందు మీరు కూర్చోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
సరే అమ్మా, అలాగే.
ఇదిగోండి మామయ్య, మీరు ముందు టాబ్లెట్స్ వేసుకోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
అలాగే అమ్మా.
టీ తీసుకోండి మామయ్య.
సెంటర్ దాకా వెళ్ళొస్తానమ్మా.
సరే మామయ్య, జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే అమ్మా.
అరే అత్తయ్య, మీరు ఊడుస్తున్నారేంటి? నేను ఊడుస్తా కదా, మీరు వెళ్ళి టీవీ చూడండి.
సరే అమ్మా.
సుధా, బయటికి వెళ్ళాలి, నా షర్ట్ పట్టరాపో.
అలాగేనండి. ఇదిగోనండి.
మామయ్య ఎక్కడికి వెళ్తున్నారు?
అదే అమ్మా, మొన్న బ్యాంక్ పని మిగిలిపోయింది కదా, అది చేద్దామా అని బయటికి వెళ్తున్నా.
ఆ వర్క్ నేను ఆల్రెడీ ఆన్లైన్లో కంప్లీట్ చేసేసాను.
అలాగా?
బయట అసలే ఎండ ఎక్కువగా ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి. జ్యూస్ ఏమైనా తాగుతారా?
కొద్దిగా తీసురా అమ్మా.
సరే మామయ్య.
దా, మనకెంత మంచి కోడలు దొరికింది కదా, అన్ని పనులు అమ్మాయి చేస్తుంది, నాకు అసలు పనే చెప్పట్లా.
మనకి ఎంత మంచి కోడలు దొరికిందండి.
ఇలాంటి కోడలు ఉంటే ఆ అత్తామామలకి ఇంకేం కావాలి? ప్రతి కోడలు తన అత్తామామల్ని తల్లిదండ్రుల్లా చూసుకుంటే ఆ ఇల్లు బొమ్మరిల్లే అవుతుంది.